యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని అందరము కలిసి చదువుకుందాం. ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. వాక్యం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. స్త్రీల కుడికకు నీవిచ్చినటువంటి వాక్య భాగమును బట్టి నీకు వందనాలు. ఈ మాటలు తండ్రి సరైన రీతిగా విరిచి పంచిపెట్టుటకు నాకును జ్ఞానాత్మను నూతనమైన అభిషేకమును దయచేయండి. నీ సన్నిధి బలముగా ఇక్కడ ఉంచి నడిపించండి దేవా. ఇదిగో వాక్యములో దాగి ఉన్న అయా సత్యములను నాయన గ్రహించే శక్తి మా నాకు మాకు దయచేయండి. దాని ప్రకారముగా జీవించే ఆత్మను కూడా అయా దయచేయమని, ఈ యొక్క మాటలను ఆశీర్వాద కారణముగా మార్చమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో యేసు ప్రభు మొదటి వచనంలో ఏమన్నాడంటే, యేసు ఒలీవల కొండకు వెళ్ళెను. ఎందుకు వెళ్తాడండి ఒలీవల కొండకు యేసయ్య? ప్రార్థన చేసుకున్నటకు వెళ్ళేవాడు. రాత్రంతా ప్రార్థన చేసి తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయంలోకి వచ్చినప్పుడు జన సమూహము ఆయన యొద్దకు వచ్చారు. ఆయన కూర్చుండి ఆయన ఏం చేస్తున్నాడంట? బోధిస్తూ ఉన్నాడట. రాత్రంతా ప్రార్థన చేసినటువంటి యేసయ్య ఇతరులకు వాక్యాన్ని బోధిస్తున్నాడు, మంచి మాటలను బోధిస్తూ ఉన్నాడు. అలా బోధిస్తూ ఉన్నప్పుడు అక్కడికి ఎవరు వచ్చారు? శాస్త్రులు పరిసయ్యులు వచ్చారు. శాస్త్రులు పరిసయ్యులు వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్యన నిలవబెట్టి అనింది కదా.
ఆమెను బోధకుడా,
శాస్త్రులు పరిసయ్యులు ఎవరండి? ఈ శాస్త్రులు పరిసయ్యులు అంటే నిలువుటంగీలు ధరించి సంత వీధులలో వాళ్ళకి వందనాలు చెప్తూ ఉండాలి, మందిరాలలో అగ్రపీఠాలు ఉండాలి, విందులు ఏమైనా జరిగితే అగ్రస్థానాలు ఉండాలి. తర్వాత దీర్ఘ ప్రార్థనలు, వ్యక్తిగతంగా ప్రార్థనలు ఉండవు, కానీ మనుషుల మధ్యలోకి వచ్చినప్పుడు దీర్ఘ ప్రార్థనలు చేసేటటువంటి వారు శాస్త్రులు. పరిసయ్యులు ఎలాంటి వారంటే స్వనీతి, సొంత భక్తి కలిగినటువంటి వారు. అంటే దేవుడి నీతి మీద ఆధారపడకుండా నేను బాగుగా ఉపవాసాలు చేస్తున్నాను, నేను అన్నిటిలో దశమ భాగాలు ఇస్తున్నాను, ఆ సుంకరి కంటే నేను పర్వాలేదు అని కంపారిజన్ చేసుకునేటటువంటి భక్తి కలిగినటువంటి వాళ్ళు పరిసయ్యులు. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో ఈ శాస్త్రులను పరిసయ్యులను గురించి అనేకమైన సందర్భాలలో ఏమి చెప్పబడిందంటే, వేషధారులారా, అంధులైన మార్గదర్శకులారా, అవివేకులారా, ఇలాగూ వాళ్ళను గురించి చెప్పబడింది. అంటే ఈ శాస్త్రులు పరిసయ్యులు ఎవరంటే సున్నము కొట్టినటువంటి సమాధులు. సున్నము కొట్టిన సమాధులు ఎలా ఉంటాయి? పైన చూడటానికి చాలా చక్కగా అలంకరించబడి ఉంటాయి. సమాధి లోపల ఏముంటుంది? అన్ని ఎముకలు, కుళ్ళు, సమస్త విధములైనటువంటి కల్మషాలు దానిలో ఉంటాయి. అంటే పైకి భక్తి గల వారి వలె కనబడుతూ లోపల మాత్రము శక్తి లేని జీవితం. ఇది శాస్త్రులు పరిసయ్యుల యొక్క జీవితం. అయితే ఈ శాస్త్రులు పరిసయ్యులు ఏం చేస్తున్నారు? బాగా ప్రార్థన చేసేటటువంటి యేసయ్య దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నారు? శోధించాలని, నేరము మోపాలని, ఆయన ఏ విధంగా, ఆయన ఏం చెప్తాడా, ఆయనకు మనం వ్యతిరేక్తంగా ఏం మాట్లాడగలమా అనే మనస్తత్వాన్ని కలిగినటువంటి వారు శాస్త్రులు పరిసయ్యులు. ఇప్పుడు కూడా లోకంలో ఐదు నిమిషాలు ప్రార్థన చేయరు, కానీ బాగా ప్రార్థన చేస్తూ ఆత్మీయమైన ఎన్నో అనుభవాలు కలిగిన వాళ్ళను ఒక్క నిమిషములోనే వెక్కిరించేటటువంటి స్థితిగతులు ఇప్పుడు జనాలలో ఉన్నాయి. అదే కదా డీజీఎస్ దినకర్ దినకరన్ గారు ఎనిమిది గంటలు ప్రార్థన చేస్తుంటే అర్ధ గంట కూడా ప్రార్థన చేయని వ్యక్తి వచ్చి ఆయనను ప్రశ్నిస్తున్నాడు. ఇప్పుడు సమాజం ఎలాగుందంటే భక్తి గల వారిని చూసి భక్తి లేని వాడు ప్రశ్నించే స్థితిలో ఉంది. ఎలాగూ పైకి భక్తి గల వారమని అనుకుంటూ లోపల శక్తి లేకుండా సమాధి జీవితం ఉన్నప్పటికీ కూడా పులిసిన పిండి పరిశీలన గురించి ఏం చెప్పబడింది? పులిసిన వారు వాళ్ళు అంటే సమస్త విధములైన దుష్టత్వము, దుర్మార్గత కలిగినటువంటి జీవితాలు వాళ్ళవి. అలాంటి వారు వచ్చి భక్తి కలిగినటువంటి వారిని వెక్కిరించేటటువంటి స్థితి ఇప్పుడు సమాజంలో ఎక్కువగా ఉంది. అలాగనే ఇక్కడికి శాస్త్రులు పరిసయ్యులు ఎవరి దగ్గరకు వచ్చారు? యేసయ్య రాత్రంతా ప్రార్థన చేసి మంచి మాటలను బోధిస్తున్నటువంటి వ్యక్తి దగ్గరకు వచ్చి పాయింట్అవుట్ చేయాల చేయడానికే అక్కడికి వచ్చారు. చూడండి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను. పట్టబడెనట. వ్యభిచారము చేయుచున్నప్పుడు ఆడ స్త్రీ ఉండాలా, పురుషుడు ఉండాలి కదా. అయితే స్త్రీని మాత్రమే పట్టుకొని వచ్చారా? స్త్రీని పట్టుకొని వచ్చి మధ్యలో నిలవబెట్టారు. రండి, ఏమంట? వ్యభిచారము. లేవీల కాండము ఇరవై అధ్యాయము పదవచనంలో ఏముందంటే, వ్యభిచారము చేయుచున్నటువంటి స్త్రీని పురుషుని మరణశిక్ష విధించవలేను అని ఉంది. అంటే ఈమె ఏం చేస్తుంది ఇప్పుడు ఇక్కడ? వ్యభిచారము చేయుచున్నది. వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను. సరే, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడింది. కానీ లోకంలో ప్రతి ఒక్కరూ కూడా అపరాధముల చేత, అతిక్రమాల చేత, పాపముల చేత పట్టబడి ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన పాపము చేత పట్టబడే ఉన్నారు. చెరలో నుండి చెరలో ఉన్నటువంటి వారిని విడిపించడానికే కదా యేసయ్య వచ్చాడు. మరి ఈ శాస్త్రులు పరిసయ్యులు ఒకవేళ వ్యభిచారం చేయకపోవచ్చు, కానీ వారు వేరే విధమైనటువంటి పాపముల పట్టబడే ఉన్నారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ స్త్రీని పట్టుకొని వచ్చి యేసయ్య మధ్యలో నిలవబెట్టారు.
యేసయ్య మధ్యలో నిలవబెట్టారు.
నిలవబెట్టి ఏం చెప్తున్నారంటే, అట్టి వారికి ఏమని చదువుతున్నా చూడండి, నాలుగో వచనం, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగింది.
బోధకుడా,
ఎందుకు ఆయనను అడగాల? ఎందుకంటే ఇంతకు ముందే యేసు ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. ఆయన వాక్యము అధికారముతో చెప్పబడుతూ ఉంది. ఆయన చేస్తున్నటువంటి కార్యాలను చూసి ఓర్చలేక ఏం చేస్తున్నారు? ఏం చేస్తా ఉన్నారు? ఆయనను మీద నేరము మోపాలని చూస్తూ ఉన్నారు. చూడండి, ధర్మశాస్త్రము, మోషే రాసినటువంటి ధర్మశాస్త్రములో పది ఆజ్ఞలలో వ్యభిచరించవద్దు అనే ఆజ్ఞ అయితే ఉంది. అది అందరికీ వర్తిస్తుంది. అయితే ఇక్కడ నేరము మోపవలనని చూస్తున్నారు. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదవ వచనములో, రాత్రి పగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల నిమిత్తము ఏం చేస్తున్నాడు? నేరము మోపువాడైన అపవాది అని వ్రాయబడింది. అంటే ఇప్పుడు నేరము మోపువాడు ఎవరు? అపవాది. అంటే వీళ్ళలో దూరింది ఎవరు? అపవాది దూరి మాట్లాడుతున్నాడు. ఇక శాస్త్రులు పరిసయ్యులు మనుషుల్లాగా నిలబడినారు, కానీ అక్కడ ప్రశ్నించేవాడు ఎవరంటే సాతాను అపవాది ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇప్పుడు యేసయ్యను పట్టుకోవాలి.
ఆయనను అవమానపరచాలి, సిగ్గుపరచాలి. అది వారి యొక్క తత్వం. చూడండి, ఆయన శోధించుచు ఈలాగు అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో రాయిచుండెను. యేసయ్య ఏం చేస్తున్నాడట? నేల మీద వంగాడు, వ్రేలుతో ఏదో రాస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో వ్రేలుతో రాసిన సందర్భాలు మూడు. వ్రేలుతో నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఏముందంటే, రాతి పలకల మీద తన చేతి వ్రాతతో పది ఆజ్ఞలను రాశాడు. ఇంకొక సందర్భములో దానియేలు ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో ఏముందంటే, బెల్షస్సరు ఏం చేస్తాడంటే దేవుని ఆలయములో ఉన్నటువంటి ఉపకరణాలను తీసుకుని వచ్చి తన రాణులతోనూ ఉపపత్నులతోనూ అధిపతులతోనూ ఏం చేస్తాడంటే ద్రాక్షారసము పోసి తాగుతూ ఉన్నాడు. అంటే దైవ భయము లేకుండా గర్వించి అతడు తాగుతూ ఉన్నప్పుడు చేతి చెయ్యి వ్రేలు వచ్చి గోడ మీద మినే మినే టెకేలు ఫార్సీనని రాశాడు. మినే అంటే ఏంటి? మినే అంటే నీ యొక్క ప్రభుత్వము, నువ్వు ఇక నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూసి ఇక దాన్ని ఏం చేశాడంట? ముగించి వేశాడట. టెకేల్ అంటే తక్కువ త్రాసులో తూచగా నీవు తక్కువ వాడిగా కనపడితే. పెరెస్ అంటే మాదీయులు రాజీలుగా నీ రాజ్యంను రెండుగా విభాగిస్తున్నాను అని. అంటే ఫస్ట్ టైము వేలుతో రాశాడు కదా పది ఆజ్ఞలను. ఆడ న్యాయమైన వైఖరితో ఉండాలి, పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించాలని వేలుతో రాశాడు. ఇప్పుడు వేలుతో రాస్తున్నాడు దానియేలు గ్రంథము బెల్షస్సరు దగ్గర ఏం రాస్తున్నాడు? తీర్పుకు సంబంధించి వ్రేలుతో రాస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ కూడా ఏం చేస్తున్నాడు? వేలుతో రాస్తూ ఉన్నాడు. ఆయన వంగి వ్రేలుతో రాస్తున్నాడు. ఏం రాస్తున్నాడు అక్కడ? ఏం రాస్తున్నాడు? ఇలా రాస్తూ ఉంటే ఒక్కొక్కరు ఆ యొక్క చేవ్రాతను చూస్తూ ఉన్నారు. ఆయన వెలుగుతో రాసినప్పుడు ప్రతి ఒక్కరికి కనబడినట్లుగానే అక్కడ కూర్చుని నిలబడిన వారందరూ వేలుతో రాస్తున్నటువంటి ప్రతి పాపమును విషయమై వాళ్ళు చూస్తూ ఉన్నారు. చూసి ఇక్కడ చూడండి ఏడవ వచనంలో, వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పింది. మీలో పాపము లేనివాడు, మీలో పాపము లేనివాడు ఎవరైనా ఉన్నారా? ప్రతి మనిషిలో కూడా పాపము ఉంది. పాపరహితుడు ఎవరు? యేసయ్య ఒక్కడే.
అందరూ పాపము చేత పట్టబడిన వారే. అందుకు యేసయ్య ఏమంటున్నాడు? పాపము లేనివాడు మొదటగా రాయి వేయమన్నాడు. అనంగానే అక్కడ వాళ్ళు హృదయమందు పొడవబడి, కింద ఏం రాశారంటే మనస్సాక్షితో మనస్సాక్షిలో గుచ్చబడిన వాళ్ళై ఏం చేశారంట? ఒక్కొక్కడు తమ చేతులలో ఉన్నటువంటి రాళ్లను వదిలేసి వెనక్కి వెళ్ళిపోయారట. చూడండి, పాపము లేనివాడు మొదటగా రాయి వేయాలి. లోకములో పాపము లేనివాడు ఒకే ఒక వ్యక్తి, పాపములను క్షమించేవాడు ఒకే ఒక వ్యక్తి. మార్కు సువార్త రెండవ అధ్యాయంలో నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పినటువంటి సందర్భము ఉంది. అంటే పాపము పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని ఆమె వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయిచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఒకరి వెంట ఒకడు బయటికి వెళ్ళి యేసు ఒక్కడే మిగిలెను. ఆ ఒక్కడు ఎవరు? పాపరహితుడు. ఆ ఒక్కడెవరు? ఆ ఆయన ఒక్కడే మిగిలారు. మిగతా వాళ్ళు ఇప్పుడు అక్కడ వేస్తే ఎవరు రాయి వేయాలా? నిజాయితీగా అయితే యేసయ్యే రాయితో కొట్టాలి. ఎందుకంటే పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయమన్నాడు. అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పాపము చేసిన వాళ్ళే. చూడండి, స్కూల్లో ఒక పిల్లవాడు కాపీ కొట్టాడు. కాపీ కొట్టింటే మిగతా పిల్లవాళ్ళందరూ చూసి హెడ్ మాస్టర్కి కంప్లైంట్ చేశారు. సార్ సార్ ఈ పిల్లవాడు అంత కాపీ కొట్టి రాశాడు అని అంటే వెంటనే ఆ హెడ్ మాస్టర్ అన్నాడట, సరేలేవోయ్ బాగానే చెప్తున్నావు, వాళ్ళను గురించి నువ్వు చెప్తున్నప్పుడు నువ్వు ఎప్పుడు నీ స్నేహితుని బుక్కులో చూసి కాపీ కొట్టలేదా అన్నాడట. ఎప్పుడు నీ యొక్క ఫ్రెండ్ బుక్కులో చూసి నువ్వు కాపీ కొట్టలేదా అనగానే వాడు మౌనం అయిపోయాడు. ఆ రీతిగానే ఏంటి ఇక్కడ యేసయ్య అంటూ ఉన్నాడు, మీలో పాపము లేనివాడు మొదటగా రాయి వేయమంటున్నాడు. అంటే ప్రతి ఒక్కరూ కూడా వారి జీవితాలలో పాపములను జరిగిస్తుంటారు. భయంకరమైన పాపములు కాకపోయినా దేవుడికి ఇష్టము లేని పాపాలను చేస్తూ ఉంటారు. చూడండి, యేసు ఆ స్త్రీ మధ్య నిలబడి ఉండెను. యేసు తల ఎత్తి చూసి, అమ్మా వారక్కడ ఉన్నారు, ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదు. శిక్షించేవాడు ఎవరంటే యేసయ్య మాత్రమే. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమైపోయినారు? ఎక్కడో అక్కడ సద్దు మణిగినారు. శిక్ష విధించటానికి వాళ్ళకి ఏ విధమైన అర్హ అర్హత లేదు. ఆమె లేదు ప్రభువా అని ఏమంటుంది ఆమె? ఇప్పటి వరకు ఇక్కడ చూడండి, బోధకుడా అంటున్నారు వాళ్ళు. శాస్త్రులు పరిసయ్యులు అతను ఏమంటున్నారు? నాలుగో వచనంలో చూడండి, బోధకుడా అనే పిలుస్తున్నారు కదా. అంటే ఆయన బాగా వాక్యాలు చెప్తాడు, బోధించేవాడు, ఒక ఉపదేశకుడు, అతడు మనకంటే బాగా చక్కగా చెప్తున్నాడు, ఒక బోధకుడు లాగానే వాళ్ళందరూ చూస్తున్నారు. అయితే ఈమె ఎలా చూస్తుందంట? ప్రభువా అంటుంది. ఏమంటుంది? ఆ ప్రభువా అంటే ఎప్పుడంట మనము? ఎప్పుడైతే ప్రభువును తమ సొంత రక్షకుడుగా అంగీకరిస్తారో అప్పుడు వాళ్ళు ఏమైపోతారంటే తన హృదయములో పొడవబడి ఈయననే నా యొక్క నిజ రక్షకుడు అని చెప్పి ప్రభువా అని పిలుస్తూ ఉంది. అంటే ఆమె తన హృదయములోనికి యేసయ్యను చేర్చుకుంది. అప్పుడు అందుకు యేసు నేనును నీకు శిక్ష విధింపను. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు? తీర్పు తీర్చాలని చాలా ఆరాట పడుతూ ఉన్నారు. అవునా? మామూలు మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఒకటో వచనంలో ఏముంది? మీరు తీర్పు తీర్చకుడు, తీర్పు తీర్చ తీర్చ తీర్పు తీర్చు నీవు మరలా తీర్పు పొందుదువు. ఏ నువ్వు ఏ కొలత కొలుస్తావో నువ్వు అదే కొలత కొలవబడతావు అనే మాటలు అక్కడ ఉన్నాయి. అంటే తీర్పు తీర్చేటటువంటి మనము మరలా తీర్పు పొందుతాం. అయితే అదే ఒక రెండు అధ్యాయాల వెనకాల యోహాను సువార్త మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో ఏముందో చూడండి. ఆయన పద్దెనిమిదవ వచనం చూడండి, ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు. అదే ఇక్కడ జరిగింది ఆమెకు. ఆమె ఏందంట? ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు. అందుకే యేసయ్యను ఆమె ఏం చేసింది? విశ్వసించింది కాబట్టి ఆమె జీవితంలో తీర్పు తీర్చబడలేదు. ఆమె అందుకే ఏమంటుంది? ప్రభువా అంటుంది. ఎప్పుడైతే ఆమె తన యొక్క హృదయములోనికి యేసయ్యను చేర్చుకుందో ఏమైపోయింది? ఆమె తీర్పుకు ఆమె అర్హురాలు కాలేదు. అంటే తీర్పు తీర్చబడ్డానికి ఆమె అర్హురాలు కాలేదు. యేసయ్య తీర్పు తీర్చువాడు ఎవరు? ఒక్కడే. ఎవరంటే ఆయన? యేసుక్రీస్తు. ఆయన యందు విశ్వాసం ఉంచువారు తీర్చబడరంట, తీర్పులోకి రారు. ఆయన యొక్క కృపలోకి ఆమె వచ్చింది. దేంట్లోకి వచ్చింది? ప్రభువా అని. ఆ ప్రభువా అనే దాంట్లోనే ఏముందంటే ఆమె యేసయ్యను తన సొంత రక్షకుడుగా అంగీకరించింది. అందుకు యేసు నేనును నీకు శిక్ష విధింపను, నేనును నీకు శిక్ష. రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనంలో ఎందుకు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. యేసయ్య ఏం చెప్పాడు? నేను కూడా నీకు శిక్ష విధింపను. ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉంది ఆమె, కాబట్టి ఆమె శిక్ష పొందటానికి ఆమె అర్హురాలు కాదు. ఆమె శిక్ష పొందడానికి ఆమెకి అసలు ఎక్కడ కూడా అవకాశం లేదు. ఆమె క్రీస్తు యేసునందు ఉంది కాబట్టి ఆమె ఏ శిక్షకు విధి. అందుకే యేసయ్య ఏమంటున్నాడు? నేను కూడా నీకు శిక్ష విధింపను, అయితే నీవు వెళ్ళి ఇక పాపము చెయ్యకుమని ఆమెతో చెప్పాను. ఈమె ప్రభువా అనిందంటే ఆమె ఏం చేస్తుంది? సొంత రక్షకుడుగా లోపలికి స్వీకరించిన తర్వాత యేసయ్య ఒక హెచ్చరిక ఇస్తూ ఉన్నాడు. రక్షింపబడ్డాం కదా నువ్వు నేను. ఈమె కూడా అప్పుడే అంతవరకు వ్యభిచారములో పట్టబడినటువంటి స్త్రీగా అవమానభరితురాలుగా జనాల మధ్యలో నిలబడి ఉంది కదా. ఇప్పుడు యేసయ్య చేసినటువంటి ఆ కార్యాన్ని చూసి ఆమె యేసు ప్రభును తన సొంత రక్షకుడుగా అంగీకరించింది. హృదయములోకి స్వీకరించిన తర్వాత ఏమంటున్నాడు యేసయ్య? ఇక నీవు పాపము చెయ్యకుము. అంటే రక్షింపబడిన తర్వాత నువ్వేం చేయకూడదు? పాపము చేయము. ఇక నీవు పాపము చెయ్యకుము అని ఆమెతో చెప్పెను. అంటే ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, నీవు రక్షింపబడ్డావు కదా, ఇక పాపము చెయ్యవద్దు అనే హెచ్చరిక వ్యభిచారమందు పట్టబడిన స్త్రీకి ఇక్కడ ఇస్తున్నాడు. ఈరోజు నీతో నాతో అంటున్నది ఏం తెలుసా? ఇక పాపము చెయ్యొద్దు. నీవు రక్షింపబడి క్రీస్తు యేసునందు ఏ శిక్షావిధి లేకుండా నీవు భద్రపరచబడినప్పుడు నీవు ఇక మీదట ఏం చేయకూడదు. అయితే ఏం జరుగుతుంది? రక్షింపబడిన తర్వాత కూడా జీవితాలు బాగున్నాయా? ఎంతమంది జీవితాలు బాగున్నాయి? చూపడానికి యేసయ్యను తమ సొంత రక్షకుడిగా అంగీకరించారు. కానీ యేసయ్య హెచ్చరిక మన జీవితాలలో పనిచేయాలి. ఇక పాపము చెయ్యకూడదు. రక్షింపబడ్డావని ముద్ర నీ మీద ఉంటే వాళ్ళు సమస్త దుర్నీతి నుండి తొలగిపోవాలి. తిమోతిలకు రాసిన పత్రికలో అది మనం ఖచ్చితంగా మన జీవితంలో ఒక ముద్రగా నిలవబడిపోవాలి. దాన్ని చూపిస్తాను చూడండి. పంతొమ్మిది రెండవ తిమోతిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉంది. ప్రభు తన వారిని ఎరుగును. ప్రభు ఎవరిని ఎరుగును? తన వారిని ఎరుగును అనున్నదియు ప్రభు నామమును ఒప్పుకొను ప్రతి వాడును. ప్రభు నామమును ఒప్పుకున్నావా నువ్వు నీ జీవితంలో? ఒప్పుకొని ఉంటే ప్రతివాడు దుర్నీతి నుండి తొలగిపోవాలని అనున్నదే దానికి ముద్రగా ఉంది. ఏముండాలా? ముద్రగా ఉండాలా. ఇక ఎన్నడూ కూడా నువ్వు పాపము చేసే స్థితిలోకి వెళ్ళకూడదు. సమస్త దుర్నీతి నుండి నువ్వు ఏం కావాలా? బయటకు తొలగిపోయినట్టుగా నీ మీద ఒక ముద్ర వేసి ఉండాలి.
మరలా వెనక్కి తిరిగి చే చూసేటటువంటి జీవితం కాదు. యేసయ్య ఏమంటున్నాడు? నువ్వు రక్షణ పొందినావు బిడ్డ, నీకు ఏ విధమైన శిక్షావిధి లేదు, నీవు ఏ తీర్పుకు లోను అయ్యేటటువంటి స్థితిలో నీవు లేవు, నువ్వు స్వతంత్రురాలివి. కాబట్టి నీవు ఎలా ఉండాలి? దుర్నీతి నుండి, సమస్త దుర్నీతి నుండి తొలగిపోవాలి. అదే నీకు ముద్రగా ఉంది. అంటే ఒక ఇంటిని సీల్ చేసేటప్పుడు ఏం చేస్తారు? దానికి ముద్ర వేస్తారు. ఇలా ముద్ర వేసినప్పుడు బ్యాంకు వాళ్ళు తప్ప వేరే వాళ్ళు దాన్ని ఓపెన్ చేయడానికి లేదు. అలాగే యేసయ్య నిన్ను నన్ను కొన్నాడు. ఆయన ముద్రలో మనం ఉండాలి. ఆయన ముద్ర ఏంటి? దుర్నీతి నుండి తొలగిపోవాలి. యేసయ్య నమ్ముకున్నానంటావు, పాత జీవితంలో జీవిస్తావు. యేసయ్య నమ్ముకుంటానంటావు, డ్రగ్స్ యూజ్ చేస్తావు. యేసయ్య నమ్ముకున్నానంటావు, లంచాలు తీసుకుంటావు. యేసయ్య నమ్ముకున్నానంటావు, మోసాలు చేస్తూ జీవించడము అది ముద్ర కాదు. సమస్త దుర్నీతి నుండి నువ్వు తొలగిపోవాలి. యేసయ్య నిన్ను చూడ, నీ నీలో యేసయ్యను చూసేటటువంటి స్థితిలో ఉండాలి. అందుకే ఆడ ఆమె ఆమెతో అంటున్నాడు, అమ్మా ఇంతకాలము బ్రతికినటువంటి ఆ పాప బ్రతుకు నుంచిగా నువ్వు విడుదలకా అని ఒక హెచ్చరిక ఇచ్చాడు ఆమెకు. యేసయ్య ఇక్కడ ఏమిస్తున్నాడు? ఆమెకు హెచ్చరిక ఇస్తున్నాడు. కాబట్టి నువ్వు ఉన్న దానిలోనే సంతోషంగా జీవించు, కానీ దుర్నీతి కార్యాలు చేసి దేవుడి ఆ యొక్క కృపను దుర్వినియోగపరిస్తే గన ఆ గొప్ప శిక్షను ఇక తట్టుకోలేము. ఆ దేవుడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? లోకంలో చాలా ఆనందంగా బతుకుతున్నారు, వాళ్ళకి ఏం కావటం లేదు కదా, ఆ ఏముంది ఊరికే మనం ఏదో భక్తి అనే బట్టి ఏదో ఉన్న దాంట్లో బ్రతకాలంటే కాదు, లోకంలో వాళ్ళకు ధీటుగా నేను బ్రతకాలా అని చెప్పి దుర్నీతి జీవితాన్ని జీవించకూడదు. ఈరోజు ఒక్కటే ఒకటి వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీ పాపము నుండి కృపకు ఆమె దారిలోకి వచ్చింది. కృప కృపను పొందుకుంది. పాపము నుంచి విడిపించబడి ఆమెను కృపను పొందుకుంది. శాస్త్రులు పరిసయ్యులు ఏం చేస్తున్నారు? మేము పరిశుద్ధులము నీతిమంతులం అంటూనే వాళ్ళు ఏం చేస్తున్నారు? దుర్నీతి బంధకాలలో వాళ్ళు కూరుకొని ఉన్నారు. మరి నీవు శాస్త్రులు పరిసయ్యులలాగా నీ జీవితం ఉందా? పైకి భక్తి గల దాని వలె కనబడుతూ లోపల ఏ శక్తి లేకుండా భక్తిహీనమైన జీవితాన్ని జీవిస్తున్నావా? లేదా ఆమెకిచ్చినటువంటి హెచ్చరిక ఏదైతే ఉందో ఆ రీతిగా నీవు ఆ యొక్క దేవుని కృపను పొందుకొని ఆత్మీయముగా చక్కగా నడవాలని దేవుడు ఏమంటాడు ఈరోజు హెచ్చరిక ఏమిస్తున్నాడు తెలుసా? నీవు సమస్త దుర్నీతి నుండి బయటికి తొలగిపో, ఇక నీవు పాపము చెయ్యకుము అని హెచ్చరిక ఇస్తున్నాడు. కాబట్టి దానిని మన జీవితాలు ఎలా ఉండాలంట? ముద్రగా ఉండాలి.
పాపము చెయ్యి అంటే భయపడి పాపం చేయకూడదట. ఏముందంటే అక్కడ? భయము నొంది పాపము ఏముంది? భయము నొంది పాపము చేయకూడదు. భయము లేనప్పుడు ఏమవుతుందంటే నువ్వు పాపాలు చేస్తావు. ఆ పాపాలంటే ఏంటి? పాపాలంటే ఆ వ్యభిచారమా, దొంగతనమా, లేకుంటే అబద్ధాలా? ఏది నీకు అసలు పా ప్రార్థన లేకుండా జీవించడమే ఒక పెద్ద పాపము. ప్రార్థన చెయ్యకపోవడమే పెద్ద పాపము. వాళ్ళని గురించి మనం ఏదేదో థింక్ చేస్తావు. నువ్వు అసలు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేయటం లేదు. పోయిన వారమే చెప్పాడు దేవుడు, ప్రార్థన లేదు కానీ ఊరికే మందిరానికి వచ్చి వాక్యాలు వినేది ఏం ప్రయోజనము? యేసయ్యకి ఇష్టము లేని జీవితాన్ని జీవించడం అది. కాబట్టి ఏమంటున్నాడు? నీవు నిజంగా దేవుని కృపను పొందుకొని ఉంటే ఏం చేయాలా? నువ్వు నువ్వేం చేయాలా? ఇక మీదట పాపము చెయ్యకుము అన్నాడు. కాబట్టి నీవేం చేయాలా? ప్రార్థనలో ఉండాలి, వాక్యములో ఉండాలి, పరిశుద్ధతలో ఉండాలి. నీకు పరిశుద్ధత పరిశుద్ధత అంటే నిజంగా చెప్తున్నాను చూడండి, ఎప్పుడైతే జీవితంలో ప్రార్థన ఉంటుందో అట్టి వారి జీవితంలోనే పరిశుద్ధత ఉంటుంది. ఎందుకంటే ప్రార్థన లేకపోతే ఏదో ఒక రోజు నువ్వు దారి తొలగిపోతావు. ప్రార్థన లేని జీవితంలో ఏదో ఒక రోజు సాతాను నీకు ఊరులేసి ఇట్లా ఈడ్చుకొని పోతాడు. నువ్వు ప్రార్థన చెయ్యవు, ఖచ్చితంగా నిన్ను ఈల్డ్ చేసేస్తాడు సాతాను. అప్పుడు నువ్వు దొరికిపోతావు. అప్పుడు నువ్వు ఒక్కసారి పాపములో దొరికిపోయావంటే సాతాను ఉచ్చులలో నీవు చిక్కబడతావు. కాబట్టి ఈరోజు వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీ పాపము నుండి దేవుని కృపను పొందుకుంది. ప్రభువా అనింది, సొంత రక్షకుడుగా అంగీకరించింది. అయినా కూడా యేసయ్య ఏమిస్తున్నాడు? ఒక హెచ్చరిక ఇస్తున్నాడు. మా నీవు ఇక మీదట పాపము చెయ్యకు. ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఇక మీదట పాపము చెయ్యకుము. ప్రార్థననే పాపము చెయ్యకుండా ఉండు. వాక్యము చదవకుండా నిర్లక్ష్యంగా రోజుల తరబడి ఇంటిలో అనేకమైన విస్తారమైన పనులతో నేను ఎంతో అలసిపోతున్నానని, నేను అన్నిటినీ చక్కగా బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నానని ఒక మాట చెప్పి నీవు పాపములో జీవిస్తున్నావేమో. కాబట్టి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నది ఏంటంటే, ఇక నీవు పాపము చేయవద్దు. ఈ మాటను మనము మన హృదయాలలో భద్రపరుచుకుందాం. ఇక మీదట పాపము చేయకుండా జాగ్రత్త పడదాం. అంటే పెద్ద పెద్ద పాపాలు కాకపోయినా అస్సలైన పాపమే ప్రార్థనాహీనత. ఆ ప్రార్థనాహీనత నుంచి వైదొలిగి ఆ యొక్క జీవితం నుంచి కొత్త నూతనమైనటువంటి తీర్మానంతో ప్రార్థనను కట్టుకుంటూ ఆత్మీయంగా చక్కగా ఎదుగుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. నైనా వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీ దేవా తండ్రి ఎలాగూ నిన్ను సొంత రక్షకుడుగా అంగీకరించింది. అయినను యేసయ్య యొక్క హెచ్చరిక ఇస్తున్నాడు ప్రభువా, నీవు మాకు కూడా హెచ్చరిక ఇస్తున్నావు, ఇక నువ్వు పాపము చేయకము అని ప్రభువా హెచ్చరిక ఇస్తున్నావు. దేవా తండ్రి, ఆ యొక్క హెచ్చరికను తీసుకొని మా జీవితాలలో నాయన మేము సరి చేసుకుని ఇంకా మరలా ఆత్మీయంగా చక్కటి అడుగులు వేయుటకు నాయన నీ కృపను దయచేయండి నాయన. విత్తబడిన మాటలు ఫలింపచేయమని వేడుకొనుచున్నాను తండ్రి. అయ్యా, ఇది ఆ యొక్క సమస్త దుర్నీతి నుండి తొలగిపోతారు యేసయ్య నామము కలిగిన వారు అంటున్నావు ప్రభువా. అయ్యా, ఇటువంటి దుర్నీతి నుంచి తొలగిపోయి నా తండ్రి నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించే కృప నాకు మాకు అందరికీ దయచేయమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన చేయండి.